నమస్కారం. భక్తి యోగధార ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మన యొక్క ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా తెలిసిందే, మన ఛానల్లో మూడు రకాలైనటువంటి ప్లేలిస్టులు ఉంటాయి. ఒకటి భక్తి యోగం, రెండు కర్మయోగం, మూడు జ్ఞానయోగం. అయితే ఈ భక్తి యోగం అనేటువంటి దాంట్లో ప్రధానంగా మనం ఆచరిస్తున్నటువంటి లేదా ఆచరించాలి అనుకునేటువంటి పూజలు కానీ ఆచారాలకు కానీ సంబంధించినటువంటి సందేహాలు మనకి అనేకం పుడుతూ ఉంటాయి. వీటికి సరైన రీతిలో వేదమే ప్రామాణికంగా తీసుకుని మనం సమాధానం తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటాం. కనుక అటువంటి సందేహాలకు veda ప్రామాణికంగా సమాధానం చెప్పడానికి ఇదిగో ఈ వీడియో చేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా మనం ఇంట్లో పూజ గది ఎలా ఉండాలి, పూజ గదిలో ఏమేమి ఉండాలి, పూజ గదిని అసలు మనం ఎలా ఉంచుకోవాలి అనేటువంటిది మూలమైనటువంటి ప్రశ్న. అంటే మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా ఆ పూజ గదిలోనే చేస్తాం కాబట్టి ఆ పూజ గదికి సంబంధించినటువంటి వివరాలు ముందుగా తెలుసుకుందాం. అసలు పూజ గది అనగానే ఈశాన్యంలో లేదా తూర్పు ముఖంగా ఉత్తరముఖంగా ఉండేటువంటి ప్రదేశాలలో ఈ పూజ గదిని మనం నిర్మించుకుని ఉంటాం. ఇందులో మన ఇష్టదేవతలతో పాటుగా మనకు పెద్దల నుంచి వచ్చినటువంటి దేవతామూర్తులు విగ్రహాలు కానీ, ఫోటోలు కానీ, లేదా యంత్రములు కానీ, లేదా సాలగ్రామాలు కానీ ఇట్లాంటివి మనం ఉంచుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడు ఈ పూజ గదిలో ఉండేటువంటి దేవతామూర్తులను ఎలా పూజించాలి, ఎప్పుడెప్పుడు శుభ్రపరచుకోవాలి, చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. ఏమండి, మంగళవారం నాడు మేము ఈ పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చా, శుక్రవారం నాడు శుభ్రం చేసుకోవచ్చా, లేదా ఏదైనా పర్వదినం వచ్చినప్పుడు ఆ రోజు పండగ కదా, మరి ఆ రోజు పొద్దున్నే ఈ పూజ గదిని శుభ్రం చేసుకుంటే పనికొస్తుందా అని చెప్పి చాలా రకాలైనటువంటి సందేహాలు అడుగుతూ ఉంటారు. అందులో ప్రధానంగా వచ్చేటువంటి సందేహం ఏమిటయా అంటే, పూజ గదిలో ఉండేటువంటి దేవతామూర్తులను ఎప్పుడు శుభ్రపరచుకోవాలి అనేటువంటి సందేహం మనందరికీ కూడా వస్తూ ఉంటుంది. దీనికి మన పెద్దలు ఎప్పుడూ కూడా ఏం చేసేవారయ్యా అంటే, అమావాస్య వెళ్ళిన తర్వాత మంగళవారము శుక్రవారము కాకుండా అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి రోజుల్లో గురువారం కానీ ఆదివారం కానీ బుధవారం కానీ పర్వదినాలు కాకుండా ఉండేటువంటి రోజుల్లో ఈ దేవతార్చన పీఠాన్ని శుభ్రపరచుకుంటూ ఉండేవాళ్ళు.
అంటే ఇత్తడి విగ్రహాలు, వెండి విగ్రహాలు లేదా రాగితో లేదా ఇతర లోహాలతో చేసినటువంటివి ఏమన్నా ఉంటే అవి నెల రోజులు అయ్యేసరికి వాటి యొక్క కళ కాస్త తగ్గిపోయి ఈ పాలు, పెరుగు ఇత్యాదులతో అభిషేకం చేస్తూ ఉండటం వల్ల వాటి యొక్క కళ కాస్త తగ్గిపోయినట్టుగా ఉంటే వాటిల్ని చింతపండుతో కానీ లేదా నిమ్మకాయతో కానీ శుభ్రపరచుకుని తిరిగి ఆ యొక్క పీఠం మీద ప్రతిష్ఠ చేసుకుంటూ ఉండేవారు. సరే, ఇప్పుడు మనందరి దగ్గర రాగి లేదా ఇతర లోహాలతో చేసినటువంటి విగ్రహములో లేదంటే యంత్రములో ఉండకపోవచ్చు. కానీ దేవతామూర్తుల చిత్రపటాలు, ఫోటోలు అయితే అందరి ఇళ్లలో కూడా ఉంటాయి. కనుక ఈ ఫోటోలకు కూడా ఇట్లానే అమావాస్య వెళ్ళినటువంటి రోజుల్లో ఎప్పుడైనా కూడా శుభ్రం చేసుకోవాలా లేదా ఎప్పుడైనా శుభ్రం చేసుకోవచ్చా అని అడిగితే, ఈ ఫోటోలను శుక్రవారం, మంగళవారం కాకుండా మిగతా రోజుల్లో ఎప్పుడైనా సరే ప్రాతకాలమందు, అంటే మనం ఉదయం స్నానం, దీపారాధన అంతా చేసి పూజ కూర్చుంటాం కదా, ఆ సందర్భంలో నిర్మాల్యమంతా తీసేసి తడిబట్టతో చక్కగా తుడుచుకొని వాటికి బొట్లు పెట్టుకుని మరలా పువ్వులతో అలంకారం చేసుకుని పెట్టుకోవచ్చు. అయితే విగ్రహములు లేదా యంత్రములు ఉన్నటువంటి వారైతే ఇదిగో ఇందాకన చెప్పినట్లుగా అమావాస్య వెళ్ళిన తర్వాత, అట్లానే అశౌచం వచ్చి అశౌచం పూర్తయిన తర్వాత, అట్లానే విశేషమైనటువంటి పర్వదినాలు అంటే దసరా, వినాయక చవితి ఇట్లాంటి పండగలు, శ్రావణ శుక్రవారం ఇట్లాంటివి వస్తూ ఉంటాయి కదా, దాని ముందు రోజుల్లో అంటే ఆ శుక్రవారం మంగళవారం కాకుండా దాని ముందుగా వచ్చేటువంటి రోజుల్లో చక్కగా ఈ దేవతామూర్తులన్నీ కూడా శుభ్రం చేసుకుని వాటికి గంధము కుంకుమతో అలంకారం చేసుకుని వాటి వాటి స్థానాల్లో ప్రతిష్ఠ చేసుకోవచ్చు. అట్లానే నిత్య నైవేద్యం మీ అందరికీ కూడా ఆసక్తి ఉండి ఆ శక్తి ఉండి అట్లానే అవకాశం ఉంటే మటుకు నిత్య నైవేద్యంగా ప్రతినిత్యము కూడా వండినటువంటి అన్నము, అట్లానే మీ ఇంట్లో చేసుకునేటువంటి పప్పు కూర ఇత్యాది పదార్థాలన్నీ కూడా నైవేద్యం పెట్టుకోవచ్చు, దానికి ఏమీ ఇబ్బంది ఏం లేదు. అయితే కొంతమందికి కొన్నిసార్లు కుదరకపోతే ఏం చెయ్యాలి అంటే ఆ సందర్భంలో కేవలం అన్నము, పెసరపప్పు, నెయ్యి, పెరుగు ఈ నాలుగు కూడా కలిపి నైవేద్యం పెట్టవచ్చు. లేదండి మాకు అది కూడా కుదరదు అంటే నిత్యము కూడా వడపప్పు, ఆ పెసరపప్పు నీళ్ళలో నానబెట్టి ఆ వడపప్పు నైవేద్యం పెట్టుకోవచ్చు. లేదా ప్రతినిత్యము అవకాశం ఉంటే ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ నైవేద్యం పెట్టుకోవచ్చు. లేదా ఏదైనా ఫలము నైవేద్యం పెట్టుకోవచ్చు. అయితే గృహంలో నాలుగు అంగుళాలు లేదా ఐదు అంగుళాల కంటే తక్కువగా ఉండేటువంటి, తక్కువ ఎత్తుగా ఉండేటువంటి విగ్రహాలు ఉంటే మాత్రమే ఇదిగో నేను చెప్పినటువంటి రీతిలో ఇవన్నీ చేసుకోవాలి. ఆరు అంగుళాల కంటే ఎత్తుగా ఉండేటువంటి విగ్రహాలు ఉంటే వాటికి ఖచ్చితంగా నిత్య నైవేద్యం పెట్టి తీరాల్సిందే. ఒకవేళ మాకు అవకాశం లేదు, ఏదైనా అశౌచం వచ్చింది అంటే ఆ సందర్భంలో మీ ఇంటి పురోహితుడిని కానీ లేదా మీ బంధుమిత్రులు అశౌచం లేనటువంటి వారిని ఎవరైనా సరే ఇంటికి పిలిపించుకుని ఆ విగ్రహాలు వారికిచ్చి వారింట్లో నైవేద్యం పెట్టమంటము, లేదా మన ఇంట్లోనే పూజ గదిలో ప్రత్యేకంగా వంటకి ఏర్పాటు చేసి అక్కడే నైవేద్యం పెట్టి ఆ పదార్థాన్ని వారిని తీసుకువెళ్ళమంటము. ఇవి మటుకు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఆరు అంగుళాల కంటే పెద్దగా ఉండేటువంటి విగ్రహాలకు నిత్యము కూడా నైవేద్యం, మహానైవేద్యం, నిత్యము కూడా మహానైవేద్యం పెట్టవలసిందే.
పూజ గది ఎలా శుభ్రపరచుకోవాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు పూజ గదిలో ఏ ఏ దేవతామూర్తులు ఉండాలి, ఇది మనందరికీ కూడా వచ్చేటువంటి సందేహం. చాలామంది రకరకాల క్షేత్రాలకు వెళ్తే అక్కడి నుంచి ఆ దేవతామూర్తులు తెచ్చుకుని పెట్టుకుంటూ ఉంటారు. అట్లానే లక్ష్మీ గవ్వలని, యంత్రాలని, పిరమిడ్లని, తాబేలు బొమ్మలని, ఇట్లా ఏవేవో ఏవేవో అన్నీ తెచ్చి ఆ పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటారు. అంటే రోజు మనం కూర్చుని పూజ చేయాలి అనుకున్నప్పుడు వీటన్నిటినీ శుభ్రపరచుకుంటానికే సమయం సరిపోతుంది. కనుక అసలు పూజ గదిలో ఏమేమి ఉండాలి, ఖచ్చితంగా ఏమేమి ఉండాలయ్యా అంటే శివ కుటుంబం, శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ganapathi, ఈ నలుగురితో కూడినటువంటి ఆ శివ పరివారం, ఆ శివ కుటుంబం ఫోటో ఒకటి ఖచ్చితంగా ఉండాలి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి, అట్లానే లక్ష్మీ అమ్మవారు కలిసి ఉన్నటువంటి ఫోటో ఒకటి ఉండాలి ఖచ్చితంగా. ఆ తర్వాత మీ కులదేవత, మీ ఇంటి దేవత ఎవరైతే ఉన్నారో ఆ దేవతామూర్తి పటాన్ని కూడా చక్కగా పెట్టుకోవాలి. అట్లానే ఇంట్లో చదువుకునేటువంటి విద్యార్థులు కనుక ఉంటే దక్షిణామూర్తి స్వామి వారి ఫోటో ఇది ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. ఆ తర్వాత విశేషంగా వ్యాపార ఉద్యోగాది సంబంధిత సమస్యలన్నీ కూడా పోయి నిత్యము కూడా మనం చాలా ప్రశాంతంగా ఉండాలి, అనునిత్యము కూడా ఎంతో ఆనందంగా ఉండాలి అంటే laxmiganapathi, ఈ laxmiganapathi స్వామి వారి ఫోటో పెట్టుకోవాలి. అంతేకాక సర్వతోముఖాభివృద్ధి, మనం ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలోనే వెళ్తూ ఉండాలి. అట్లానే ధర్మ మార్గంలో మనం ప్రయాణం చేయటానికే మనం ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇటువంటి ధార్మిక జీవనాన్ని ఈ కలియుగంలో ఇవ్వగలిగిన మూర్తి శ్రీరామచంద్రమూర్తి. కనుక హనుమత్, సీత, లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామి వారి పట్టాభిషేకపు ఫోటో, ఈ ఫోటో కూడా ఖచ్చితంగా ఇంట్లో ఉండి తీరవలసిందే. కనుక ఇప్పుడు చెప్పినటువంటి ఈ యొక్క దేవతామూర్తుల చిత్రపటాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇంకా ఇవి పెట్టుకున్నాము అంటే సాక్షాత్తు అందరు దేవతలు వచ్చి మన పూజ గదిలో కూర్చున్నట్టే. ఇంకా మనం ఏదో ఆలోచించి ఆ గవ్వలు పెట్టుకుందామా, లేదంటే అక్కడికి వెళ్తే అవి తెచ్చుకుని పెట్టుకుందామా అని అనుకుంటాం, హాస్యాస్పదం. అంటే మీరు శివుణ్ణో విష్ణుమూర్తినో గణపతినో పిలిచి అక్కడ కూర్చోబెట్టిన తర్వాత తాత్కాలికమైనటువంటి మీ యొక్క ప్రలోభాలకు ఏదో లొంగిపోయి ఇదిగో ఇది చేస్తే మాకు ఆ ఫలితం వస్తుంది, అది చేస్తే ఈ ఫలితం వస్తుందని ఆ గవ్వలని ఇవన్నీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అసలు అలాంటి ప్రచారాలు ఏవి నమ్మకండి. మీ తాత ముత్తాతలు ఎవరో కూడా ఈ లక్ష్మీ గవ్వలని ఇంకోటని ఇంకోటని పెట్టుకోలేదు. అయాచితంగా మీకు ఎవరైనా ఏదైనా సందర్భంలో ఇస్తే అవి తీసుకొచ్చి పెట్టుకోండి, దానికి ఏమీ దోషం లేదు. కానీ మీ అంతటా మీరు దాని మీద డబ్బు వెచ్చించి అవి కొని వాటిల్ని పూజ గదిలో పెట్టి ప్రధానమైనటువంటి దేవతామూర్తుల మీద దృష్టి వదిలేసి ఈ యొక్క తాత్కాలికమైనటువంటి ఇటువంటి వస్తువుల మీద మీ దృష్టి పెడతాం వల్ల సాధనా మార్గంలో మీరు వెనకబడిపోతారు. కనుక ఈ మూల దేవతలు ఏవైతే ఉన్నాయో ఆ దేవతామూర్తులకు మీరు పూజా విధానంతో, మీకు తెలిసిన పూజా విధానంతో పూజలు చేసుకుంటూ ఉండండి, లేదా ఉపాసన చేసుకుంటూ ఉండండి. తద్వారా మీకు సుఖము, సంతోషము, ఆ స్వామివార్ల అనుగ్రహము కలుగుతాయి. అలానే ఇంట్లో పూజ గది ఎలా ఉండాలి అంటే మనందరికీ తెలిసిందే, శుచిగా ఉండాలి. చక్కగా ఉదయము సాయంకాలము రెండు పూట్లా కూడా ఎటువంటి అపరిశుభ్రమైనటువంటి ఆ వాతావరణం అక్కడ లేకుండా నిత్యము కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. దేవతామూర్తులు తిరిగేటువంటి ప్రదేశం అనేటువంటి ఎరుకతో, ఆ జాగరూకతతో ఆ ప్రదేశాన్ని ఎప్పుడూ కూడా చాలా శుచిగా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఆ ఈశాన్యంలో కానీ లేదా తూర్పు ముఖంగా ఉత్తరముఖంగా ఉండేటువంటి పూజ గదికి ఎప్పుడు పడితే అప్పుడు ఆ గదిలోకి వెళ్తాం, ఏదైనా వస్తువు కావాలంటే తెచ్చుకుంటాం, ఇట్లా చేయకూడదండి. కేవలం ఉదయం పూజ చేశాము, ఆ తర్వాత బయటకు వచ్చేసి మన కార్యకలాపాల్లో ఉంటే మరలా తిరిగి పూజ గదిలోకి వెళ్ళాలి అంటే స్నానం చేసి శుచిగా మరలా నూతన నూతన వస్త్రములు అంటే ఉతికిన వస్త్రములు అని, ఆ ఉతికిన వస్త్రములు లేదా పట్టుబట్టలు కట్టుకుని ఆ పూజ గదిలోకి వెళ్ళి మీకు కావాల్సిన పని చేసుకోవాలి. కనుక పూజ గది అంటే భగవంతుడు కూర్చునేటువంటి గర్భాలయం అనేటువంటి ఆ ఎరుకతో, ఆ జాగరూకతతో ఉండాలి మనందరం కూడా. కనుక ఈ పూజ గదిని ఇలా శుభ్రంగా పెట్టుకుని ఇందాకన చెప్పిన రీతిల్లో ఆయా సందర్భాల్లో ఆ దేవతామూర్తులను శుభ్రం చేసుకుంటూ నిత్య నైవేద్యం పెట్టుకుంటూ ఉండాలి. ఇది మన యొక్క ధార్మిక ప్రయాణానికి లేదా మన సాధనా మార్గానికి తొలిమెట్టు. మనం పూజ గదిలో కూర్చునే మనం అన్ని పూజలు చేస్తాం కాబట్టి ఈ తొలిమెట్టుతో ఈ యొక్క ఈ ప్లేలిస్ట్లో ఉండేటువంటి వీడియోని ప్రారంభం చేస్తున్నాం. కనుక ఈ రీతిలో మీరు ఆచరించి మీ పూజ గదిని ఇందాకనే చెప్పుకున్నటువంటి రీతిలో చక్కగా శుభ్రంగా ఉంచుకుంటూ మీ యొక్క సాధనా మార్గంలో బాగా ముందుకు వెళ్ళి భగవంతుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః.